Jagtial పట్టణంలోని ఎనిమిదో వార్డు భవానీ నగర్లో పద్నాలుగు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణాభివృద్ధికి తాను నిరంతరం కృషి చేస్తూనే ఉంటానని అన్నారు. Jagtial మెడికల్ కాలేజీ, నర్సింగ్ కళాశాల, క్రిటికల్ కేర్ యూనిట్ ఇలా అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని, Jagtial జిల్లాగా ఏర్పడిన తర్వాత పట్టణాభివృద్ధికి పరిసర గ్రామాలను శివారు ప్రాంతాలను కలపడం వల్ల అభివృద్ధి చెందిందని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో జాప్యానికి కారణం గత ప్రభుత్వ హయాంలో నిధుల మంజూరు ఆలస్యం ప్రధాన కారణమని అన్నారు. పక్కా నియోజకవర్గాల్లో సైతం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని, ఎన్ని పూర్తి చేశారో చెప్పాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. Jagityal లో పేద ప్రజలకు అందుబాటులోకి నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి చేయడం జరిగిందని, గత ప్రభుత్వ హయాంలో బిల్లులు రాక కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే అదవో సర్గాః రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో యువం వస్త్రాణి పీవ ప్రచిద్రాహమంతవో సర్గాః.
గ్రామ పం ధరూర్ గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు మాకు చాలా ఇబ్బందులు, సమస్యలు ఉండే అప్పుడు.
ఇక్కడ మా కొత్త నాయకుడు నాడు చెప్తాను, నువ్వు కూడా రైతు, రైతు బంధు ప్రభుత్వం వచ్చినాక నాలుగేళ్ళకి స్టార్ట్ చేసి, కాబట్టి ఇప్పుడు కూడా కొంత కొత్త ప్రభుత్వం కాబట్టి కొంత టైం పడుతుంది. అంతేగాని ఇక మనం రోజు ఈ ఐదేళ్ళలో ఈ ప్రభుత్వం ఏ ఏ పని చేయద్దు అనుకుంటే మరి అందరం వెనుక పోతాం కదా. ఒక రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదు కదా. ఇక్కడ ఉన్న నాలుగు కోట్ల మంది నష్టపోతారు కదా. ఆ విషయంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఏ ప్రభుత్వం పనిచేస్తే ఆ ప్రభుత్వం ప్రోత్సహించి ఆఖరి ఆరు నెలలు ఎలక్షన్ల ముందు నువ్వు నిలదీయాలి. తెల్లారింటికల్లా నిలదీస్తా నిలదీస్తా అనుకుంటే ప్రతిదానికి అడ్డం పడితే ప్రోగ్రెస్ ఉండదు, అభివృద్ధి ఉండదు. అభివృద్ధి ఆగిపోతే నష్టం అందరికీ జరుగుతుంది, దానికి బాధ్యులు అందరూ కూడా అవుతారు. కాబట్టి అభివృద్ధిలో అందరూ సహకరించాలి. స్వపక్షం ప్రతిపక్షం అనేది లేకుండా ఇలా చేసినాం. ఉదాహరణకు మరొకసారి చెప్తా, చలిగల గౌడ సంఘం వాళ్ళు ఒక యువకుడు అలా తండ్రి పూర్తి స్థాయిలో ఒక ముఖ్యమైన అతి ముఖ్యమైన బీఆర్ఎస్ నాయకుడికి ముఖ్య అంచాడు. ఆ పిల్లాడు వచ్చి ఇచ్చాడు నాకు, సార్ ఇట్లున్నారంటే ఎవరంటే పలానా వాళ్ళ కొడుకున్నాడు అన్నాడు. అనేది భలే ఉందవా నువ్వు ఇంతదానికి ఎంతకు పెట్టావు ఇది అని చెప్పి టక్కున చేయించేసిన. ఇవాళ వచ్చి పుష్పగుచ్చం ఇచ్చి ఇనాగ్రేషన్ రమ్మని చెప్పిపోయాడు. సో ప్రజలు గుర్తిస్తారు. నిన్న గంత నన్ను నిలదీయమంటే వాళ్ళే మర్చిపోయారు. మొన్న ఒకనాడు గట్లనే ఒక వేరే సామాజిక వర్గం వాళ్ళు నిలదీయమని చెప్తే జమా మస్జిద్కి పిలిచి నాకు మా అందరికీ చాలా కప్పాడు. ఎందుకంటే పాత బాకీలు యాభై తొమ్మిది లక్షలు వివిధ మస్జిద్లకు తీసుకొచ్చేసి, నిన్న హనుమాన్ల గుడికి అంతరావ కూడా మూడు లక్షల నలభై వేలు తీసుకొచ్చేసి, ఇట్లా పాతయన్ని కూడా చేస్తా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఎక్కువ నేను మాట్లాడకుండా ముఖ్యంగా కొత్త కమిషనర్ గారు వచ్చారు. ఇప్పుడు పాలకవర్గం లేదు. కమిషనర్ గారి పైన, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పైన, శానిటేషన్ సిబ్బంది పైన, టౌన్ ప్లానింగ్ వాళ్ళ పైన కావచ్చు, రెవెన్యూ సిబ్బంది పైన కావచ్చు, వివిధ శాఖలు ఉంటాయి. అందులో చాలా బాధ్యత ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో ఉన్న ఖాళీలను పూర్తి చేసి ప్రతి వార్డుకు ఒక ఆఫీసర్ వచ్చే విధంగా దాదాపు నలభై మంది గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివిన వాళ్లకు ఉద్యోగాలు కల్పించి వారికి అండగా ఇచ్చినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి మ్యాన్ పవర్ను ఉపయోగించుకొని, ఇక్కడ ఉన్న వనరులు ఉపయోగించుకొని, ప్రజల సహకారం తీసుకొని, వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్ తీసుకొని, నా హాస్పిటల్ కూడా నిన్న ప్రత్యేకంగా ఏ ట్యాక్స్ అంటారో మాదాన్ని, ఆ ట్రేడ్ లైసెన్స్ హాస్పిటల్ కూడా ఉండాలి. ట్రేడ్ లైసెన్స్ కట్టాలని ఫస్ట్ పోయి కట్టకపోయినా ఇరవై నాలుగు వేల రూపాయలు ఆరు వందల రూపాయలు ఆన్లైన్ ట్రేడ్ లైసెన్స్ కట్టిన, ఆన్లైన్లో కట్టు. ఒక్క నేనే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేలు దాకా కడతా నా ఇల్లు జారన్నింటికల్. కాబట్టి ఉన్న ఉన్నంత మన ఎస్ఎఫ్టీ కట్టినప్పుడే చేయగలుగుతాం. రాగానే నాకు కరెంట్ స్తంభాలు పోలీ అంటే ముద్రించి గుద్దేది ఉంటుందా? ప్రజల పైసలు ప్రజలకు మంచిగా చేరవేసేదే నాయకుల పని, అధికారుల పని. ప్రజల డబ్బు సమకూర్చుకొని మళ్ళీ ప్రజలకు సరి అయిన విధానంలో అవినీతికి ఆస్కారం లేకుండా ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఉపయోగించడమే ప్రజాప్రతినిధులు మరి అధికారుల పని. అంతే తప్ప అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంకారంతో పోయి దురుసుగా ఉండడమో కాదు, లేదా అధికారం కదా అని చెప్పి ఏసీ కుర్చీలలో లేకపోతే వాటి ఇట్లా అట్లా పోయొచ్చిన ఇట్లా అని చెప్పు, పని ఖర్చులు రేపు రాపో మా రాపో అని చెప్పి తిప్పడమో సరైనది కాదు. కాబట్టి అధికారులు పనిచేయాలి, ప్రజాప్రతినిధులు పనిచేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు పన్ను కడుతున్నారు కాబట్టి ఎంత అధికారం ఉంటుందో మళ్ళీ ప్రజలు పట్టణాలలో కానీ గ్రామాలలో కూడా శానిటేషన్ విషయంలో అంటే తడి చెత్త పొడి చెత్త విషయంలో పూర్తి స్థాయిలో సహకరించకపోతే చాలా చాలా కష్టమవుతుందని చెప్పి నేను Jagityal ప్రజలను రెండు చేతులెత్తి వేడుకుంటున్నా. తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి, లేకపోతే ఈ చెత్త అంతా తీసుకుపోయి ఎక్కడ వేసినా ఏ స్థలం సరిపోదు. రెండవది, తప్పకుండా వెనక్కి జరిగి కట్టుకోవాలి. కొత్త వాటిల్లో ఇక లేఅవుట్లు లేకుండా పాంప్లెట్లు కాదు, ఇంగ్లీష్లో ఏమంటారు, బ్రోషర్ అంటారు. మొన్ననే ఒక కాలనీ వాసులు వచ్చింది, కొద్దిగా పెద్ద ప్లాట్లు పెట్టేటోళ్ళు బ్రోషర్ పట్టుతారు. అంటే నాలుగైదు కాగితాలు ఉంటే మంచిగా కలర్ కలర్ ఉంటుంది అంటారు. రోడ్లు ఎత్తాం, మోర్లు ఎత్తాం, అన్ని ఎత్తాం అని చెప్పి ప్లాట్లు అమ్ముకున్నాక వాడు అడ్రస్ లేడు, వాడు ఇచ్చిన బ్రోషర్ పట్టుకుని వచ్చాడు. అంటే ఆ పాంప్లెట్ మంచిగా చేసిందని బ్రోషర్ అంటారు. అందులో అవన్నీ ఉన్నాయి. నేను ఆ బిల్డర్ పిలిచి అడిగిన, అవునా ఇట్లా ఏతి నేనా ఏ బిల్డర్ దగ్గర రూపాయి అడిగేటోని కాదు, ఇలా మైక్ పట్టుకొని చెప్తున్నా, ఏ రియల్ ఎస్టేట్ దగ్గర రూపాయి అడిగేటోని కాదు. మరి అట్లీస్ట్ గవర్నర్ కాగితం మీద పెట్టిన చేయగలిగిన వాళ్ళేమో నా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఎడికెళ్ళి తేవాలని నేను నిధులు తేవాలంటే ఇప్పుడు దానికి పెడుతుంది కదా. మనం నిజంగా వెనక జరిగి కట్టుకొని మంచిగా పర్మిషన్ తీసుకుని కట్టుకున్న వాళ్ళు ఏడ పోవాలి? దాదాపు చాలా జోన్లలో ఈ ప్రాబ్లం ఉంటే పెద్దలు ఏమనుకోవద్దు, గిరినాభూషణ్ గారికి తెలుసా విషయం. వాళ్ళ సమయంలో దాదాపు పద్నాలుగు జోన్లలో వితౌట్ పర్మిషన్లు కట్టింది. పద్నాలుగు జోన్లు, నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లు, అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేసినాం. అదే ఇప్పుడు పేరు చెప్పకనే మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు, మీరు కట్టి నంబర్ తీసుకొని తర్వాత పర్మిషన్ కేసులు అంటే జరిగింది జరిగింది కాబట్టి చెప్పారు. ఆ పక్కన కూడా కంప్లైంట్ ఇస్తాడు, నేను ఎవరిని పెద్ద నష్టపెట్టా, ఎవరి పాపాన వాడు పోతాడు అనుకుంటా. కాబట్టి ఇవి జరుగుతూ ఉంటాయి చూసారా. నేను పెద్దగుంటా కాబట్టి నేను ఎవడో నా కారండ పెట్టి తోకండ పెట్టి ఆరు కొట్ట కూడా జరుపుతలేడు. ఇక్కడ మా కానిస్టేబుల్ పోతే కూడా ఏ పో అన్నాడు. అయితే వాడికి వాని పాపాన వాడు పోతాడు, సపరేట్ నా చేయాలి లేదు. రామాన ఏ పనులు జరిగినాయో తెలుసు. మా వెనకాల బాలముకుందే ఉన్నాడు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన బిల్లు నాకు ఇంకా అత్తలేదు, ఇలా పొద్దుగానే వచ్చాడు. ఇక బాలముకుందం కంటే సీనియర్ నాయకులు చాలా తక్కువ మంది ఉన్నారు ఈ నియోజకవర్గంలో. నాలుగు సార్లు గెలిచిన సర్పంచులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ బాలముకుందమే పోతాడు. నాకు ఇగో గింత అంత ఇబ్బంది ఉన్నదో ఈయనే ఉన్నాడు. మొన్న ఒకటో రెండో తెప్పించేసి ఇలా మళ్ళీ మూడు పట్టుకొచ్చాడు. చెయ్య గౌడ సంఘం పాతది ఇచ్చిందే, మొన్న వచ్చిండ్రు సార్ నా బిల్లు రాలేదంటే మొన్న ఇప్పించిన. అంతర్గత కాడ గుడి అది ఎప్పుడుదో ఉండే తీసుకొచ్చింది. ఇప్పుడు అవన్నీ పోయినా ఒకటొకటి పోతే మన జర్నలిస్టులకైతే పాత్రికేయ మిత్రులకు అన్ని తెలుసు. జర్నలిస్టుల భవనం కాగితం ఇచ్చింది పాతదే, కానీ బిల్లు ఇవ్వాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి గారు. మరి ఇక బాధ్యత అప్పుడున్న ఎమ్మెల్యేగా మరి మొదలు పెట్టించిన కాబట్టి నా వంతుగా ఈ పనులు చేస్తా ఉన్నా. ఈ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇక నిలదీయాలి నిలదీయాలంటే ఇక నిలదీయాలంటే పాత వాటిని కూడా నిలదీయాల్సి అప్పుడు కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో మేనిఫెస్టోలు ఎన్నో చెప్తాయి, చెప్పినవన్నీ ఏనాడు కూడా జరగలేదు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకుంటారు, ఒకటికొకటి చేసుకుంటా పోతాం. ఇవాళ ఒక్క జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల కుటుంబాలకు ఇళ్లకు ఉచిత కరెంట్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పద్దెనిమిది వేల కుటుంబాలకు. అదేవిధంగా సన్నబియ్యం ప్రతి ఇంటి ఇంటికి ఆనాడు అమ్ముకునే వాళ్ళు ఇలా కడుపు నిండా తింటున్నారు. నేను మొన్న చెప్ప చేయకుండా ఒక దళితుడింటికి ఫోన్ చేసి రాత్రి చెప్పి పొద్దుగాల పోయినాం కలెక్టర్ గారు మేము. అంటే రేషన్ బియ్యం ఏం తెచ్చుకుంటో గదే ఇంటికి మా కోసం స్పెషల్ తేలే, ఆ ఊర్లో పంచిందే. సరే సంజీవ్ మీ ఇంటికి భోజనానికి వస్తున్నారు చేయించి పెట్టి ఒక ముప్పై మందికి అని చెప్పి వాడు యూత్ నాకంటే అంటే ప్రేమ సామాన్యుడు, మొన్న దుబాయ్ పోయొచ్చాడు, పెట్టినాం పోయొచ్చాడు.
మరి అదే మంచిగా కడుపు నిండా తిన్నాం, ఎక్కడ కూడా సంతోషంగా. కాబట్టి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది, మున్ముందు కూడా చేస్తాం. నాలుగు ఎకరాల వరకు రైతు బంధు కూడా మాపోయింది రైతులకు, ఇంకా ఎక్కువవుతుంది. నాలాంటి పెద్ద రైతులు కాకపోవచ్చు, కాకపోతే ఏమున్నది అసలు పెద్దోళ్ళకి ఇవ్వద్దనే ఉన్నది, భూమి లేని నిరుపేదలకే అసలు ఇవ్వాలి అని ఇస్తే ఇంకా కూడా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఏ కార్యక్రమం చేసినా కొంత సమయం పడుతుంది. అర్జెంటుగా నోటీస్ చేయాలి వారి గురించి చెప్పి కమిషనర్ గారు ఇక చేసేటట్టు లేడు, రీటెండర్ పిలిపించాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.